ప్రస్తుతం అంతా సోషల్ మీడియా యుగం నడుస్తోంది. ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, రాత్రికి రాత్రే స్టార్ అయిపోవచ్చు. ఫాలోవర్స్ అధికంగా ఉంటే ప్రమోషన్లతో డబ్బు సంపాదించవచ్చని చాలా మంది వివిధ రకాల వీడియోలు, యూట్యూబ్ షార్ట్ వీడియోలు, రీల్స్ చేస్తూ ఫేమస్ అవుతున్నారు. కానీ ఇదే రీల్స్ పిచ్చి ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. కేవలం యువత మాత్రమే కాదు, పెళ్లైన మహిళలు సైతం రీల్స్ ప్రవాహంలో కొట్టుమిట్టాడుతున్నారు. అందులో కొందరు లైకుల కోసం ప్రమాదకర విన్యాసాలు చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. మరికొందరు కుటుంబ బాంధవ్యాలకు దూరమవుతున్నారు.
గతంలో టిక్ టాక్ షార్ట్ వీడియోల ట్రెండ్ విపరీతంగా పెరిగిపోయింది. దాంతో కొందరు ఫేమస్ అవ్వడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసేవారు. అదే టిక్ టాక్ మరికొందరి కుటుంబాల్లోనూ చిచ్చుపెట్టింది. కొన్ని రోజుల అనంతరం ప్రైవసీ దృష్ట్యా భారత్ ఈ యాప్ను నిలిపివేసింది. అప్పట్నుంచి మెటాకు చెందిన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వెసులుబాటు వచ్చింది. అలా తమలోని ప్రతిభను రోజురోజుకు బయట ప్రపంచానికి చూపించేవారు. అనంతరం అది కాస్త పిచ్చిగా మారి వికృత చేష్టలకు పరాకాష్ఠగా మారుతోంది. ఇటీవల జరిగిన కొన్ని ఘటనలే ఇందుకు నిదర్శనం. రీల్స్ చేస్తున్నామనే భ్రమలో పడిన వారు ప్రమాదమంచున ఉన్నామనే విషయాన్నే మర్చిపోయి ప్రాణాలు కోల్పోయి కన్నవారికి కన్నీళ్లు మిగుల్చుతున్నారు. ఇటీవల కాలంలో కేవలం రీల్స్ చేస్తూ ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో హైదరాబాద్లోని హయత్ నగర్ సమీపంలో బైక్తో విన్యాసాలు చేస్తూ పడి శివ అనే యువకుడు ప్రాణాలు కోల్పోగా అతని స్నేహితుడు తీవ్ర గాయాలతో ఆస్పత్రి పాలయ్యాడు. మరో ఘటనలో ఉప్పల్లో రీల్స్ మోజులో ఇంట్లో వారిని పట్టించుకోవడం లేదని భార్యపై ఆగ్రహించిన భర్త హత్య చేశాడు. కుమార్తెను రైల్వే స్టేషన్లో వదిలి పారిపోగా కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. భోపాల్లోని ప్రాంక్ వీడియో చిత్రీకరిస్తుండగా మెడకు తాడు బిగుసుకుని పదకొండేళ్ల బాలుడు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇటీవల social media influencer Anvi Kandar reels చేసేందుకు మహారాష్ట్రలోని కుంభీ వాటర్ ఫాల్స్ వద్దకు వెళ్లి మూడు వందల అడుగుల లోయలో పడి ప్రాణాలు విడిచింది. ఇవే కాక రీల్స్ మోజులో ఇంకా అనేకం రోజూ చూస్తూనే ఉన్నాం. అయినా వాటి పిచ్చిలో తమ విచక్షణను కోల్పోయి మరికొంతమంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.
సమ్ ఆఫ్ the reasons వాళ్ళు ఎందుకు అట్రాక్ట్ అవుతారంటే, ఫస్ట్ ఏంటంటే సోషల్ మీడియాలో ఇమీడియట్గా likes, immediate comments, immediate shares అవన్నీ దొరికినప్పుడు వాళ్ళకి బాగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎస్టీము పెరుగుతుంది. వాళ్ళకి అటెన్షన్ దొరుకుతుంది, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. వాళ్ళ ఇండిపెండెన్స్, వాళ్ళ టాలెంట్, వాళ్ళ లైక్స్, డిస్లైక్స్ అన్నీ వాళ్ళు ఇంటర్నెట్ మీద ఈ మధ్య ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో ఏమవుతుందంటే ఫ్రెండ్స్ అందరూ అందరూ అదే సోషల్ మీడియా మీద ఉన్నప్పుడు పిల్లలకు కూడా సోషల్ మీడియా మీద ఉండ ఉండాలనిపిస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇప్పుడు సోషల్ మీడియా అయినా ఇంటర్నెట్ అయినా ఒక అడిక్షన్ ప్యాటర్న్ క్రియేట్ చేస్తుంది. సో అడిక్షన్ ప్యాటర్న్ అంటే డోపమీన్ అనే ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది మన బ్రెయిన్లో. ఆ డోపమీన్ హిట్ వచ్చినప్పుడల్లా అది మన రివార్డ్ సెంటర్ ఆఫ్ the బ్రెయిన్ని activate చేస్తుంది. సో మనం ఇన్స్టాగ్రామ్లో మీరు కూడా చూసుంటారు, మనం ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడైనా రీల్స్ చూసేటప్పుడు కొన్నిసార్లు బోరింగ్ అయిపోయినా మనం కంటిన్యూస్గా స్క్రోల్ చేస్తూనే ఉంటాం పైకి పైకి పైకి. మనం కూడా అది ఎందుకు చేస్తాం? అదొక dopamine hit, next dopamine hit కోసం మనం చూస్తూనే ఉంటాం. It's almost like ఈ అడిక్షన్ ఎట్లా అంటే మందు అడిక్షన్, గ్యామ్లింగ్ అడిక్షన్ ఎట్లుంటుందో, మనం స్లాట్ మెషిన్స్లో వెళ్ళి ఒకసారి విన్ అయినాక నెక్స్ట్ విన్ కోసం వెయిట్ చేస్తాం, అది ఇంకా social media addiction almost very similar.
ఇవి వెలుగులోకి వచ్చినవి కొన్ని మాత్రమే, ఇంకా వెలుగులోకి రానివి చాలానే ఉన్నాయి. నిజానికి స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి వచ్చాక జీవన విధానం మారిపోయింది. సోషల్ మీడియా నిత్య జీవితంలో భాగమైంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా సామాజిక మాధ్యమాల్లో రకరకాల విన్యాసాలు చేస్తున్నారు.
ఒక పర్సన్ రియల్ లైఫ్ని వేరే వాళ్ళ రియల్ లైఫ్తో కంపేర్ చేయటం ఆపేయాలి, right? Social media part of life, but అదే మొత్తం లైఫ్ కాదు, రైట్? సో ఇది లాంగ్ టర్మ్లో because కంప్లీట్గా మనం ఎస్కేప్ అయితే చేయలేము. చిన్నప్పటి నుంచే పేరెంట్స్ కొన్ని basic guide lines, boundaries maintain చేయటం నేర్పాలి పిల్లలకి. అట్లని అస్సలు వాడటానికే లేదు అని చేయలేము. సో సోషల్ మీడియా వాడి పిల్లలతో క్లోజర్ అవ్వాలి. సో కొన్ని రూల్స్ పెట్టాలి పిల్లలకి, ఎంతసేపు వాడాలి, ఎక్కడ వాడాలి, ఏం వాడచ్చు, రైట్? పేరెంట్స్ కూడా మానిటర్ చేసుకుంటానే ఉండాలి. ఈ మధ్య చాలా యాప్స్ వచ్చినాయి, ఎంత ఎంతసేపు మనం స్పెండ్ చేస్తున్నాం ఇంటర్నెట్ మీద, మా యూసేజ్ మానిటర్ చేయడానికి, పేరెంట్స్కి సపోర్ట్గా పేరెంటల్ కంట్రోల్స్ పెడతానికి, right? And then obviously designated times, కొంత బెడ్రూమ్లో ఫోన్ అలౌడ్ కాదు, మీల్ టైమ్స్లో ఫోన్ అలౌడ్ కాదు, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయటం, హాబీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయటం. సో సోషల్ మీడియా కాకుండా బయట లైఫ్ మీద కూడా you know ఏమైనా ఇంట్రెస్ట్లు మనం డెవలప్ చేయించడం హెల్ప్ చేయాలి. అలాగే కొంతమంది పిల్లలు ఎవరికి అడిక్షన్ అయిపోయింది, వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళల్లో అయితే మనం డెఫినెట్గా సైకాట్రిస్ట్ అయినా సైకాలజిస్ట్ అయినా కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఎట్లా ఇంటర్నెట్ అడిక్షన్ ఉంటుంది, ఎట్లా ఆల్కహాల్ అడిక్షన్ ఉంటుంది, అట్లా సోషల్ మీడియా అడిక్షన్ కూడా ట్రీట్మెంట్స్ ఈ మధ్య ఉంటుంది.
రీల్స్ మోజులో పడి తమ ప్రాణాల్ని కోల్పోయి అటు కుటుంబానికి కన్నవారికి తీరని శోకం మిగుల్చుతున్నారు. రీల్స్ చేసే ముందు కొంత విచక్షణతో ఆలోచించి ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా తీసుకోవాల్సిన బాధ్యత వారికి ఉంది.